ఏపీలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు మళ్లీ ఆహ్వానిస్తున్నారని కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు అన్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పాండురంగారావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్లంరాజు హాజరై మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం పార్టీకి మరొకసారి రాజశేఖర రెడ్డి పరిపాలనా విధానాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. అనంతరం జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఒక చిరుస్థానంలో ఉండిపోయారు ఆయన. అయితే ఆయన పరిపాలన చేసినప్పుడు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన్ని కోల్పోయాం. ఈవేళ ఆయన సుపుత్రికైన షర్మిల గారు రావడంతో మరొకసారి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకున్నాం. ఈవేళ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో పరిపాలన చూసుకుంటే మరి ఆ గుండెకాయ కనిపించట్లేదు. ఎంత గుండెకాయతో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చేశారో ఆ గుండెకాయ కనిపించట్లేదు. అది తప్పకుండా షర్మిల గారితో వస్తుందని మేము నమ్మకంతో ఉన్నాం.
కూడా సుస్థిరపరుచుకోవటానికి ఏం చేయాలి అనేది నియోజకవర్గాన్ని నుంచి ఒకరు కానీ ఇద్దరు కానీ సమయపాలన ఉంది. అందుకే ఈ కార్యక్రమం సుదీర్ఘంగా మనం పెట్టుకున్నామని మొట్టమొదటి మీకు అందరికీ తెలియజేశాను. దయచేసి చెప్పాలి. అట్నే మన పార్టీలో లేకపోయినా నులుకుర్తి పార్టీలో నేను ప్రవేశించినప్పటి నుంచి ఒక చిన్న బ్యాగ్ పట్టుకొని నిరంతరం పార్టీలో ప్రతి కార్యక్రమానికి నేనున్నానని వస్తున్నటువంటి ఖమ్మం రాజుబాబు గారిని ఇంకో విషయం చెప్పాలి. ఇక్కడ ఏదన్నా లోపం ఉంటే ఎవరిది ఉండదు, నాదే ఉంటుంది. ఏదన్నా పదవులు ఎవరికన్నా రాకుండా ఉంటే నాకు ఒక డబ్బా పెట్టినాను, ఫిర్యాదులు డబ్బా.